Welcome to T V triple nine news. Mancherial జిల్లా నెన్నెల మండలం గణపూర్ గ్రామ పంచాయతీ సర్పంచ్ గన్న సతీష్ ఘన విజయం సాధించారు. ఈ సందర్భంగా ఆయన తన నివాసంలో మీడియాతో మాట్లాడుతూ, కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేసే అవకాశం కల్పించిన బెల్లంపల్లి నియోజకవర్గ శాసనసభ్యులు గడ్డం వినోద్, మాజీ ఎంపీటీసీ బొమ్మన హరీష్ గౌడ్లకు కృతజ్ఞతలు తెలిపారు. అలాగే భారీ మెజార్టీతో గెలిపించిన గ్రామ ప్రజలకు, మహిళలకు, యువకులకు, మిత్రులకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. ప్రజల నమ్మకాన్ని వమ్ము చేయకుండా గ్రామ ప్రజల సహకారంతో గ్రామాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తానని హామీ ఇచ్చాను ఇస్తున్నానని అన్నారు. అదేవిధంగా గ్రామ ప్రజలకు, శ్రేయోభిలాషులకు, అధికారులకు నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేశారు.
గన్పూర్ గ్రామ ప్రజలందరికీ కూడా నమస్కారం. నన్ను నమ్మి ఈ సర్పంచ్ ఎన్నికల్లో ఓటేసి గెలిపించినటువంటి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నుండి టికెట్ ఇప్పించి నా గెలుపు కోసం కృషి చేసినటువంటి ఎమ్మెల్యే గడ్డ వినోద్ వినోద్ వెంకటస్వామి గారికి, అదేవిధంగా మా మాజీ ఎంపీటీసీ హరీష్ అన్న గారికి ఇద్దరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ గెలుపు కోసం కృషి చేసినటువంటి నా యొక్క కార్యకర్తలకు, అదేవిధంగా నా స్నేహితులకు మరియు శ్రేయోభిలాషులకు, ముఖ్యంగా నా కుటుంబ సభ్యులకు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు. అదేవిధంగా నా గ్రామ ప్రజానీకానికి అందరికీ కూడా నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. మన గ్రామంలో గత కొన్ని సంవత్సరాలుగా ఏవైతే ఇబ్బందులు ఉన్నాయో, సమస్యలు ఉన్నాయో వాటన్నిటిని కూడా మన గౌరవ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళి వెంటనే వాటిని సత్వరమైన పరిష్కారానికి నేను కృషి చేస్తానని, మన యొక్క గ్రామాన్ని ఒక ఆదర్శవంతమైన గ్రామంగా తీర్చిదిద్దుతానని నేను ఈరోజు మీ అందరికీ మాటిస్తున్నాను.